Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. ఈరోజు అయితే మన జాయ్స్ ట్రెండ్స్ నుంచి మీకైతే మంచి అప్డేట్ అండి. మనమైతే ఉన్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Sai silks and shop number నూట నలభై ఐదు మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. ప్రీవియస్లో మనమైతే చాలా వీడియోస్ అయితే షేర్ చేసాము. కొంచెం లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడైతే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అండ్ డోలా శారీస్ అనమాట. రెండు ముక్కలు రెండు ముక్కలు అయితే వస్తాయి. And just one double nine rupees అయితే పడుతుంది అనమాట. అండ్ పళ్ళు అయినా వస్తుంది, బ్లౌజ్ అయినా వస్తుందండి. అండ్ శారీ మాత్రం మీకు సిక్స్ మీటర్స్ కన్ఫామ్గా ఉంటుందన్నమాట. అయితే ఒక్కోసారి ఏంటంటే మనకి పళ్ళు ఎక్స్ట్రాడినరీగా ఇస్తే బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ ఇస్తారు. అండ్ లేదు బ్లౌజ్ సపరేట్గా ఇస్తే పళ్ళు అయినా రన్నింగ్ ఉంటుంది అనమాట. కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇందులో మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ టైటిల్లో చూసారు కదా, ఎవరి దగ్గరైనా జస్ట్ ఒక థౌజండ్ నుండి ఇంత తక్కువ అమౌంట్లో కూడా కలెక్షన్ వస్తుందా అంటే కంపల్సరీగా వస్తుందన్నమాట. అంత మంచి ఆపర్చునిటీస్, అంత మంచి బెనిఫిట్స్ అయితే వీరి దగ్గర అయితే ఈరోజు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలెక్షన్ చూడండి, మనకి మ్యాష్మెల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చరికి విస్కోస్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ రియల్లీ కలర్ చార్ట్ అయితే అవసరంగా అయితే ఉందండి. అండ్ నావీ బ్లూ, అలానే మనకి వచ్చి అరిటాకు, అలానే మనకి maroon red and colour chart చూస్తున్నారు కదా, సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎవరైనా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ తీసుకోవడం, ఒక టెన్ తీసుకోవడం చేస్తే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. మనకి మహేశ్వరి కూడా అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి మహేశ్వరి పట్టు చాలా బాగుంది. అసలు చాలా చాలా ఇక్కత్ మహేశ్వరి, అసలు బ్యూటిఫుల్ మెజెంటా కలర్కి మనకు వచ్చరికి రామా గ్రీన్ కలర్ అనమాట. So nice colour, nice combination. Navy blue with మనకు వచ్చరికి పింక్ కలర్ అనమాట. సో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. గ్రీన్ విత్ మనకి మెరూన్, అలానే మనకు వచ్చరికి పింక్ విత్ మనకి రాయల్ బ్లూ, ఎల్లో విత్ మనకి రెడ్, అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలరు, టొమాటో రెడ్ కలర్కి ఏమో మనకు వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట. అసలు కలర్స్ అయితే సూపర్ అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అనమాట. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఫస్ట్ వచ్చేసరికి మీకు అన్నీ కూడా డోలా షేర్ చేసాము, తర్వాత వచ్చేసరికి మీకు అన్నీ కూడా అంటే ఇక్కత్ మహేశ్వరి అయితే షేర్ చేసామన్నమాట. Really nice saris. Shop number నూట నలభై ఐదు మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకండి. ఇవి వచ్చేసరికి మీకు మూడు మీటర్ల సింగిల్ పీసెస్ బిట్స్ అండి. జస్ట్ త్రీ మీటర్స్ ఉంటుంది, ఒక్కటే ఒకటి వస్తుంది అనమాట. అంటే మనకు వచ్చరికి ఒకటే ఒకటి లాంగ్ బిట్ అయితే వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ వర్లిన్ ప్రింట్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. అండ్ మనకి వచ్చరికి డోలా మీద డిజైన్స్ కాబట్టి చాలా క్యూట్గా క్యూటెస్ట్గా ఉన్నాయండి. అండ్ వీటిల్లో కూడా మనకి ఏంటంటే ఓన్లీ డోలానే కాదు, చాలా మనకి మల్టీ కలర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. క్రేప్ కూడా, క్రేపు, అలానే మనకి వచ్చరికి ఫాన్సీ, అలానే మనకి వచ్చరికి మ్యాష్ మెల్లో అండ్ మల్ కాటన్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఒక్కటండి, ఎవరైనా మినిమం అనేది ఏంటంటే ఒకటి ఆన్లైన్లో కొరియర్ పంపించండి, రెండు పంపించండి అని మాత్రం ఎవరైతే షాప్ వాళ్ళని అయితే ప్రెజర్ చేయకండి. ఇలాంటివన్నీ కూడా ఒక ఫైవ్ సిక్స్ అండ్ ఒక ఎయిట్ అలా తీసుకుంటే బెటర్ అనమాట. మీకు కూడా ఒక వన్ ఆర్ టూ కేజెస్ అయితే బెటర్ కదా. కాబట్టి షాపుని విజిట్ చేస్తే మాత్రం మీరు ఒకటి రెండు పీసులైనా తీసుకోవచ్చండి, అందులో ఇబ్బంది ఏం లేదు. సో క్రేప్ కానీ డోలా జెరీ బార్డర్స్ కానీ అసలు చాలా చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. ఏదేమైనా నేను ఒక కట్ట ఓపెన్ చేసి అందులో ఉండే ఒక ఇరవై ముప్పై మాత్రమే షేర్ చేస్తున్నాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరైతే షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే మీకైతే చాలా మల్టీ బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ నూట నలభై ఐదు, మనకి బీ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. మనం ప్రీవియస్లో చాలా వీడియోస్ అయితే చేసాము అండ్ ఈ మధ్యకాలంలో వీడియోస్ అయితే పెట్టలేదు. కానీ ఇక నుండి మన జాయ్స్ ట్రెండ్స్లో అయితే వీరి దగ్గర నుంచి వీడియోస్ అయితే మీకు ఫర్దర్గా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఎంత తక్కువ బడ్జెట్ ఉన్నా, ఎంత లో బడ్జెట్ ఉన్నా అండ్ మీకైతే ఇవి ఈ షాప్లో కలెక్షన్ అనేది వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా త్రీ మీటర్ బిట్స్ అనమాట. యాభై రూపాయలు అండి. చక్కగా పాపకి గౌన్ అయిపోయిద్దండి, ఈజీగా అయిపోయిద్ది. అసలు మిస్ చేసుకోవద్దండి. ఎవరైనా కస్టమైజేషన్ వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అవ్వండి. సో హ్యాపీగా ఒక రెండు మూడు కట్టలు బై చేసుకొని ఇలా కుట్టేసేసి ఫ్రాక్స్ అలా లైనింగ్ చేసి కుట్టేసేసి ఇళ్ళ దగ్గర అమ్మకానికి సేల్ పెట్టారంటే మాత్రం చాలా బాగా అయితే మీరైతే లాభం తీయచ్చు అనమాట. కలెక్షన్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఉంది, అసలు ఫుల్ అంటే ఫుల్ ఉంది. ఎంత హెవీగా ఉందో చూసారు కదా. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. మంచి గ్రీన్ అండ్ పింక్, అలానే బ్యూటిఫుల్ మనకు వచ్చరికి బ్రిక్ షేడ్ అనమాట. సో అలానే రెడ్ కలర్, అసలు కలెక్షన్ తీసే కొద్దీ వస్తూనే ఉంది. ఆరెంజ్ సపోటా షేడ్, సీక్వెన్స్ బార్డర్ వచ్చింది చూసారా ఎంత బాగుందో, రియల్లీ నైస్ అనమాట. And snuff shade, blue colour, so nice అండి. సారీస్ అయితే మాత్రం మ్యాష్మెల్లో అండి, so nice. Just three meters bits అండి. మళ్ళీ అంటే double double piece same design దొరుకుద్దో లేదో అనేది మాత్రం కొంచెం డౌటే అనమాట. శారీగా ఉపయోగపడుద్దా అంటే మాత్రం కొంచెం డౌటే. అవన్నీ కూడా మీకు ఏంటంటే టాప్స్గా ఫ్రాక్స్గా అయితే పక్కా యూజ్ అవుతాయి, ఫ్రాక్స్ అండ్ టాప్స్గా అయితే మాత్రం. సో కలెక్షన్ చూసారు కదా ఎంత బాగుందో. బ్లూ, డార్క్ రెడ్ అండ్ మనకి వచ్చరికి ఇంక్ బ్లూకి మనకి వచ్చరికి thick navy blue, grey and orange and yellow, navy blue with మనకి వచ్చరికి royal blue, cement colour with మనకి పింక్, ఉల్లి పొట్టు కలరు, అలానే అరిటాకు గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి ఆనియన్ షేడు, అలానే light sky blue colour with మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. సో సో నైస్ అండి, so nice. Black and orange colour, grey blue and pink, ఉల్లిపొట్టు shade, super colours అండి. గుంటూరు వైష్ణవి మార్కెట్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇలాంటి కలెక్షన్ కోసమైనా మీరైతే విజిట్ చేయండి. ఎన్ని రకాలు చూపిస్తున్నారో తెలుసు కదా. అలానే మీకు ఒకసారికి ఈ వీడియోస్లో ఏంటంటే ఇంకా నైటీస్ కలెక్షన్ ఉంది. నైటీస్ కలెక్షన్, టాప్స్ కలెక్షన్ అయితే super X L double X L perfect measurement అండి. అసలు ఆ క్వాలిటీస్ మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. అంత మంచి క్వాలిటీ మనం చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాం అనమాట.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అనమాట.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఎనభై పాయింట్ల నుంచి వన్ మీటర్ల వరకు బ్లౌజ్ పీసెస్ అనమాట.
వెళ్తాను అత్తయ్య ఒకసారి. వచ్చింది వచ్చిందా?
ఇవన్నీ కూడా ఇవన్నీ బ్లౌజ్ పీసెస్గా అయితే యూజ్ అవుతాయి.
ఓకే సరే. ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ అను కార్డులో యాడ్ అవ్వడానికి చేయాలి.
ఎనభై పాయింట్ల నుంచి వన్ మీటర్లు అండి. అండ్ ప్రైజ్ అస్సలు ఎవరు గెస్ చేయలేరు.
చేస్తాను అత్తయ్య ఒక రెండు రోజుల్లో.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై రూపాయలు మాత్రమే అనమాట.
ఈ ఊరు వెళ్ళి వచ్చాను కదా, ఆ, డ్యూటీకి చేస్తా చేస్తాను అత్తయ్య.
కేవలం ఇరవై రూపాయలు. అయితే ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఎవరైనా మినిమం అనేది ఇరవై పీసెస్ అయితే తీసుకోవాలండి.
సరే మరి. ఆ.
మళ్ళీ ఎవరైనా ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అంటే అస్సలు కుదరదు. ఎందుకంటే మనకి ఇస్తున్న ప్రైస్ జస్ట్ కేవలం ఇరవై రూపాయలు మాత్రమే అనమాట. ఇరవై రూపాయలకే ఇస్తున్నారు, అదైతే గమనించండి. వీటిలో మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇది లాట్ బ్లౌజ్ పీసులు కట్ట అని చెప్పి అనుకోవచ్చు అనమాట. ఎనభై పాయింట్ల నుంచి అసలు చాలా మంది ఎంతో మంది అంటే నవ్వు బల్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు, చిన్న వ్యాపారం ఇళ్లలో మెయింటైన్ చేసేవాళ్ళు, ఫుల్ బండిల్స్ అయితే ఉన్నాయండి. Guntur Vaishnavi wholesale cloth market, Sai silks, shop number నూట నలభై ఐదు, మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ వీడియో చూస్తూ ఉండే కొద్ది ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇవి మాత్రం ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు అయితే మీకైతే ఇవ్వగలుగుతారు. మళ్ళీ ఆన్లైన్ కాకుండా మీరు షాప్ని విజిట్ చేశారనుకోండి, మీరు రెండు తీసుకోండి, మూడు తీసుకోండి, నాలుగు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఆన్లైన్లో మాత్రం మినిమం ట్వంటీ పీసెస్ బండిల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎనభై పాయింట్ల నుంచి ఇదైతే మాత్రం వన్ మీటర్ అనమాట. సో మీటర్ వచ్చేసరికి జస్ట్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. కేవలం ట్వంటీ రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ కలెక్షన్ అయితే ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇవన్నీ కూడా ఇరవై ఇరవై పీసెస్ కట్ అయితే వస్తుంది అనమాట.
ఆ, అమ్మా
చూస్తున్నారు కదా, ఇవి స్టాక్ మాత్రం అన్లిమిటెడ్ అనమాట.
అమ్మ నేను ఒక పది నిమిషాల్లో చేస్తా ఉండు, నేను ఫోన్ మాట్లాడుతున్నా అర్జెంటుగా,
అన్లిమిటెడ్, అస్సలు స్టాక్ అసలు లేదు అనేది లేదు, ఫుల్ స్టాక్ అయితే ఉంది.
సరేనా?
అండ్ ఓపెన్ పిక్ చూస్తే మీరైతే అసలు మామూలుగా ఫీల్ అవ్వరండి. చూడండి, అసలు చాలా స్టాక్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత స్టాక్ అవైలబిలిటీలో ఉందో.
ఆ, సరే సరే.
సో సూపర్ స్టాక్ అనమాట. అండ్ తప్పకుండా అయితే షాప్ని అయితే విజిట్ చేయండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట నలభై ఐదు బి బ్లాక్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. చూస్తున్నారు కదండి, మనకి వచ్చరికి మూడు మీటర్లు అనమాట. అండ్ మనకి ముప్పై రూపాయలు అయితే పడుతుంది. ఇదంతా కూడా మూడు మీటర్లు మనకి వచ్చరికి సింగిల్ బిట్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి షిమ్మర్ ఉంటుంది అండ్ బ్రాస్ అవైలబిలిటీలో ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి అన్ని రకాలు విచిత్ర కాటను అండ్ షిమ్మర్ మీద మనకి ప్లెయిన్ షిమ్మరు, అలానే మనకి వచ్చేసరికి పట్టు అండ్ నెట్టెడ్ మెటీరియల్ అన్ని రకాల అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. అండ్ వీడియోని మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే మీరైతే స్కిప్ చేయకండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి థర్టీ రూపీస్ ఓన్లీ అనమాట. కలెక్షన్ అయితే బెస్ట్ అయితే ఉందన్నమాట. అండ్ వీటిలో మనకి సాటిన్ సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, వీడియోని అయితే మాత్రం స్కిప్ అయితే చేయకండి. Next six meter saris and fifty రూపీస్లో చూపించబోతున్నానండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి జార్జెట్ చున్నీలు అండి. అండ్ జార్జెట్ చున్నీలు వచ్చేసరికి మనకి ఇవి ఓణీలు అనమాట. ముప్పై రూపాయలు యాభై రూపాయలు పడుతుంది. మూడు మీటర్లు మూడు మీటర్లు యాభై రూపాయలు అయితే పడుతుంది. అన్నీ కూడా ఏంటంటే మనకి వెయిట్ని బట్టి కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరు కూడా ఒకటి రెండు కొరియర్స్ అయితే అడగబాకండి. మినిమం ఒక వన్ ఆర్ టూ కేజెస్ అయితేనే కొరియర్కి అయితే మీకు కూడా బాగుంటుంది అనమాట.
ఇవి వచ్చరికి మనకి ప్యూర్ జార్జెట్ మీద మనకి సీక్వెన్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. విత్ మనకి వచ్చరికి అక్కడక్కడ సీక్వెన్ ఫ్లవర్ అయితే వస్తుంది. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ అయితే చేయకండి. సో కలెక్షన్ అయితే బెస్ట్ అయితే ఉందన్నమాట. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి సిల్క్స్ షాప్ నెంబర్ నూట నలభై ఐదు మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో కలర్స్ వచ్చేసరికి మనకి mustard, light orange and Rama green and colours చూసారు కదా. మనకి కలర్స్ అయితే కొద్ది లిమిటెడ్ కలర్సే ఉన్నాయి, కానీ అన్ని కలర్స్ కూడా మనకి త్రీ ఫోర్ అట్లా మనకి క్వాంటిటీలో అయితే మాత్రం హెవీగా ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్. ఏదైనా కూడా మీరు తీసుకునేటప్పుడు ఏ కలెక్షన్ అయినా కూడా మీకు వచ్చేసరికి షాప్ని విజిట్ చేస్తే సింగిల్ కూడా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అండి. అండ్ మనకు వచ్చేసరికి ఆరు మీటర్ల సారీస్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మనకి వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. Fifty rupees only six meters మనకైతే వీటిల్లో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకండి. అండ్ వీడియోని అయితే కొద్దిగా చూడండి కంప్లీట్గా. అలానే ఖచ్చితంగా లైక్ అయితే యాడ్ చేయండి. అలానే కలెక్షన్ ఎలా ఉందనేది, ప్రైస్ ఎలా పెట్టామనేది మీరైతే తప్పకుండా అయితే కమెంట్ బాక్స్లో అయితే చెప్పడం అయితే మర్చిపోవద్దండి. సో చూస్తున్నారు కదా అన్ని రకాలండి సిక్స్ మీటర్స్ ఇలాంటి కలెక్షను, ఇలాంటి మెటీరియల్స్, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మీరు టాప్స్కి యూస్ చేయొచ్చు, అలానే మీరు సారీస్కి యూస్ చేయొచ్చు. అండ్ ఎలాగైనా యూస్ చేయొచ్చు అనమాట. త్రీ త్రీ మీటర్స్ అలా మీరు ఏదైనా ఫ్రాక్స్గా కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. సో సూపర్గా అయితే ఉంది కలెక్షన్ అయితే మాత్రం. జస్ట్ ఆరు మీటర్లు ఇక్కడ కేరళ కాటన్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. Plain border saris, plain cotton saris అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. సో సింగిల్ అంటే ఒక్కటండి, మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి మినిమం ఏదైనా వన్ కిలో ఉంటే బెటర్ అనమాట. అందుకని చెప్పడము ఆరు తీసుకోండి, ఎనిమిది తీసుకోండి అని చెప్పేసేసి. సో అదైతే గమనించండి. ఏదైనా కూడా కలెక్షన్ ఎంత ఉంది అనేది అయితే చూడండి. కలెక్షన్ వచ్చేసరికి మీకు ఫుల్ కలెక్షన్, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అసలు ఈ కలెక్షన్కి అయితే నేనైతే ఫిదా అనమాట. Dress tops X L and two X L size అనమాట. అండ్ మనకు వచ్చేసరికి జస్ట్ జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. డబల్ ఎక్స్ఎల్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి వీటిల్లో. అసలు ఈ ప్రైస్కి ఇలాంటి కలెక్షన్ అయితే నేనైతే స్టన్ అయిపోయాను. నిజంగానే సూపర్ అండి. సైడ్ కట్స్, అలానే మనకి అంబ్రిల్లా ప్యాటర్న్స్ రియల్లీ రియల్లీ అవసరంగా అయితే ఉన్నాయి. Just one fifty rupees only అండి. Just one fifty rupees only అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అసలు మీకు ఓపెన్ పిక్స్ ఇస్తే నిజంగానే మీరైతే స్టన్ అయిపోతారు. ఎందుకంటే perfect measurements, side cut tops and మనకి డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ పక్కా రాదు, అందరికీ తెలుసు. అలాంటిది మనకి అంబరిల్లాస్ కూడా perfect two X L measurement. Really అసలు నేనైతే స్టన్ అండి. వన్ ఫిఫ్టీ ఓన్లీనా అని చెప్పేసి. అసలు యోక్ లెంత్ కానీ, వెస్ట్ పార్ట్ లూజ్ కానీ, అసలు టాప్ కానీ అసలు మామూలుగా లేదండి. సూపర్గా ఉందన్నమాట. Double X L, X L just one fifty rupees only అనమాట.
చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఓపెన్ చేస్తే అసలు మెజర్మెంట్స్కి ముందు మనము నూట యాభై రూపాయలు కళ్ళు మూసుకొని ఇచ్చేసేసేయాలి. ఇంకోటి ఏంటంటే మీరు ఇలాంటి ప్రైస్కి కొన్నారనుకోండి, మీరు ఇంటి దగ్గర ఈజీగా మంచి ప్రైస్కి అయితే అమ్ముకోగలుగుతారు. మెయిన్ మీకు అది కూడా కావాలి కాబట్టి వన్స్ ఒకసారి అయితే మీరైతే గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ అసలు ఎవ్రీ టాప్ అండి, ఒక టాప్ లెంత్ ఉంది, ఒక టాప్ లెంత్ లేదా అని లేదా, అన్నీ కూడా మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్, పర్ఫెక్ట్ లెంత్లు అయితే వచ్చినాయి అనమాట. X L size, two X L size. మనకి ప్రైస్ వచ్చేసరికి only only one fifty rupees only అనమాట. ఈ కలెక్షన్ అయితే the best అండి, సూపర్ అంటే సూపర్ అనమాట. అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో కలర్స్ కూడా ఆల్ కలర్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి. Just one fifty rupees only అండి. అసలు ఇది అయితే మనకి అంటే వీటిల్లో మనకి రేయాను, అలానే మనకి వచ్చరికి కాటను అన్నిట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. Guntur Vaishnavi wholesale cloth market, shop number మనకి వచ్చరికి నూట నలభై ఐదు, మనకి బీ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. జస్ట్ వన్ అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కొన్ని అయితే మనకి ఏంటంటే లెహంగాస్ మీదకి అలా వేసుకునేటానికి హాఫ్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. అంటే హాఫ్ టీ షర్ట్స్ అంటే హాఫ్ పైజామా కుర్తీ లాగా మనకి ఓన్లీ కుర్తీ టైప్ అనమాట. కుర్తీ స్టైల్ అయితే వస్తుంది. సో వీడియోని అయితే ఎవరైతే స్కిప్ అయితే చేయకండి. సో సూపర్ కదండి కలెక్షన్, చాలా బాగుంది. అసలు ఎంత మందంగా ఉన్నాయో కలర్స్, అంటే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం రియల్లీ నైస్ అనమాట. సో తప్పకుండా ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంత లో బడ్జెట్లో ఇంత పెద్ద వీడియో అంటే ఏంటంటే వీడియోలో ఒక కలెక్షన్ రేట్ తక్కువ ఉందిరా, ఇంకో కలెక్షన్ రేట్ ఎక్కువ ఉంది అన్న ఫీలింగ్ మీకు ఎక్కడా కలగదు. మొత్తం ఎవ్రీ కలెక్షన్ మీకు వచ్చేసరికి తక్కువ ప్రైస్లోనే చూపించాను. సో ఇలాంటి ప్రైజెస్ ఇంతగా మనం తీసుకొచ్చినందుకు తప్పకుండా అయితే మీరైతే లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి pure georgette viscose and stone అయితే వస్తుందన్నమాట. అంతా కూడా మనకి సెల్ఫ్ నెట్టెడ్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ వీటిలో మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. అంటే ఇదే ప్రైస్కి ఒక నాలుగైదు రకాల కలెక్షన్ అయితే మీకైతే నేను షేర్ చేస్తున్నాను. లావెండర్ అలానే అంటే వాటిలో త్రీ కలర్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి ఇది కట్ బార్డరు అండ్ మోతీ పర్ల్స్ అయితే వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, సో బ్యూటిఫుల్ అండి, గ్రీన్ అండ్ వైన్. సో అలానే వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఆ కలెక్షన్ కూడా ఆ కలర్స్ కూడా మీరైతే చూడండి. సో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ త్రీ కలర్స్లో ఇంకో కలర్స్ కూడా ఉందన్నమాట, రాయల్ బ్లూ. అండ్ ఇవి కూడా మనకు వచ్చరికి ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మెరూను, అలానే wine and green, green and wine, maroon and red and మనకి tomato red and Krishna blue, Krishna blue and tomato red. Pure georgettes అండి, ప్యూర్ సిక్స్ ఫిఫ్టీ బయట అయితే ఉంది, మీకు తెలుస్తుంది కదా. Six zero five, six ten అలా ఉంది. మనం ఇస్తున్నాం జస్ట్ ఐదు వందల రూపాయలకి మాత్రమే. సింగిల్ శారీ కూడా తప్పకుండా అయితే మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ తప్పకుండా అయితే వీడియోని అయితే చూడండి. బార్డర్ అంతా కట్.
సో ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఎవరు మిస్ కావద్దండి. అండ్ మనకి సెల్ఫ్ విస్కోస్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్లో వర్క్ బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు. పింక్ అండ్ మనకి వచ్చరికి magenta and pista green and మనకి బాటిల్ గ్రీన్, ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్. ఇలా కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, జస్ట్ మనకి పడే ప్రైస్ నాలుగు వందల రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. సో అలా లో ప్రైస్ కలెక్షనే కాకుండా ఇలా మీకు వచ్చేసరికి మల్టీ ప్రైజు, మల్టీ కలెక్షన్ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ బార్డర్ అంతా కూడా మనకి షుగర్ స్టోన్ అయితే వస్తుంది అనమాట. సో మంచి స్టోన్ వర్క్ అండ్ మనకి శారీ మీద అంతా కూడా క్రెంచ్ అయితే ఉంటుంది. Wine colour, Rama green, Krishna blue and మనకి వచ్చరికి ద్రాక్ష కలరు, బాటిల్ గ్రీన్ కలర్స్ అయితే సో నైస్ అండి. సో సో నైస్. ఇవి వచ్చేసరికి మళ్ళీ సేమ్ అదే ప్రైస్ అనుకున్నారు, ఆ ప్రైస్ అయితే కాదు, జస్ట్ కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ వీటిల్లో షేడెడ్స్ ఇవి కొంచెం మనకి మల్టీ మల్టీ కలెక్షన్ అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ వర్క్ బ్లౌజులు, కట్ బార్డర్లు అలా వస్తాయి అనమాట. Just three hundred rupees only అండి. సో వీడియోని అయితే స్కిప్ అయితే ఎవరు చేయకండి. అండ్ ఇవి వచ్చేసరికి మనకి నైటీల కలెక్షన్ అయితే వస్తుందన్నమాట. అండ్ నైటీలు వచ్చేసరికి మనకి ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. నైటీ ఓపెన్ పిక్ ఇచ్చాక సైజు అయితే చూడండి ఎంత పర్ఫెక్ట్ సైజు ఉంటుందో మీరైతే గమనించండి. సో జస్ట్ ఈ ప్రైస్కి మనకైతే ఎంత వర్తబుల్ అంటే చాలా చాలా వర్తబుల్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి two hundred rupees only. And round neck, అలానే మనకి వచ్చేసరికి స్క్వేర్ నెక్, అలానే లేస్ వర్క్స్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. వీటిలో మల్టీ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే different different types of designs, ఒకటే డిజైన్ అయితే ఉండదు. So Guntur Vaishnavi wholesale cloth market, Sai silks, shop number నూట నలభై ఐదు బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో వీడియోని అయితే ఎవరైతే స్కిప్ అయితే చేయకండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్లో ఇంకొక వేరియేషన్ ఆఫ్ ప్రైస్లో కూడా మనకి కలెక్షన్ అయితే ఉంది, అది కూడా నేనైతే షేర్ చేస్తాను. అండ్ ఇవన్నీ కూడా మీరు ఏది తీసుకున్నా కూడా two fifty two hundred rupees only. మనకి వచ్చేసరికి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇందులో మనకి వచ్చేసరికి డల్ కాటన్ కానీ, సెమీ కాటన్ కానీ, మిక్స్డ్ కాటన్ కానీ ఏమైతే ఉండదన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్రైస్ అనేది మీకైతే చేంజ్ అవుతుంది. అది ప్రైస్ నేను చేంజ్ అయినప్పుడు ఇక్కడ నుంచి మీకు నైటీస్ ప్రైజెస్ చేంజ్ అవుతాయని అయితే చెప్తాను. అండ్ లెంతులు మాత్రం పర్ఫెక్ట్ వస్తాయండి, అంటే వెడల్పులు అలా మాత్రం పర్ఫెక్ట్ వస్తాయి. ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింది కదండి, ఈ వర్కులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి వచ్చేసరికి కంప్లీట్గా చేంజ్ అయితే అవుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా మనకి వచ్చేసరికి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండ్ మనకి యోక్ పార్ట్ దగ్గర ఏదో ఒక వర్క్ అయితే వస్తుంది. And two X L, two X L plus వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. మెజర్మెంట్ అయితే పక్కా అయితే ఉంటుందండి. అండ్ వీడియోని అయితే ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ నేనైతే మంచి కలెక్షన్ అయితే వెతికి వెతికి తీసుకొచ్చాను. చాలా మందికి ఈ వీడియో అయితే యూస్ఫుల్గా అయితే ఉంటుంది, అందులో నో డౌట్ పక్కా అనమాట. So Guntur Vaishnavi wholesale cloth market, B block, shop number నూట నలభై ఐదు, సాయి సిల్క్స్. తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. అలానే వీరి దగ్గర నుంచి నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి.